శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శ్రీదేవి. ఈరోజు నేను పాడబోయే పాట శ్రీ చిదంబరేశ్వరుడు, నటరాజశేఖరుడు, చిదానంద స్వరూపుడు అయిన ఆ పరమేశ్వరుని భక్తి పాట. సిరిసిరిమువ్వ చిత్రం నుండి ఝుమ్మంది నాదం సయ్యంది పాదం అనే పాటను ట్యూన్గా తీసుకుని నేను ఈ పాటను రాశానండి. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఓంకారనాదం ఓం శివాయ నామం అంటూ ఈ అందమైన మధురమైన భక్తి పాట నేర్చుకుందామా? ఓంకారనాదం ఓం శివాయ నామం నిన్ను భజించు ఈ వేళ, మది ఆడింది ఆనందహేళ. ఓంకారనాదం ఓం శివాయ నామం నిన్ను భజించు ఈ వేళ, మది ఆడింది ఆనందహేళ. ఓంకారనాదం ఓం శివాయ నామం. నీ సగమందు గౌరీ శిరమందు గంగ నెలవంక సిగలో కరుణ కనులలో, నీ సగమందు గౌరీ శిరమందు గంగ నెలవంక సిగలో కరుణ కనులలో అంబత కూడి కుమార గణపతి భృంగినందాదులు పూజించగా, ప్రమదగణంబులు సేవించగా, హిమగిరిలోను కొలువుండగా. ఓంకారనాదం ఓం శివాయ నామం నిన్ను భజించు ఈ వేళ, మది ఆడింది ఆనందహేళ. ఓంకారనాదం ఓం శివాయ నామం. నటరాజశేఖర గౌరీవర సుందర శివతాండవ మాడే వేళ, నటరాజశేఖర గౌరీవర సుందర శివతాండవ మాడే వేళ, బ్రహ్మ విష్ణు సురులెల్ల స్తుతించగా, కైలాసము పొంగి నర్తించగా. ఓంకారనాదం ఓం శివాయ నామం. నిన్ను భజించు ఈ వేళ మది ఆడింది ఆనందహేళ. ఓంకారనాదం ఓం శివాయ నామం. నీ దివ్య తేజం అది లోకాల వెలుగు, నీ చిద్విలాసం కోటి పున్నమి వెలుగు. ఆనంద సుందర నటరాజాని అందెకు మూవనై పోనా, శ్రీ చిదంబరేశుడి నర్తించగా సిరి సిరి మూవనై పులకించనా. ఓంకారనాదం ఓం శివాయ నామం. నిన్ను భజించు ఈ వేళ మది ఆడింది ఆనందహేళ. ఓంకారనాదం ఓం శివాయ నామం.
నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తాయి. Thank you.